Hi friends, welcome to astrotarot Telugu channel. నేను మీ చందన. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మీ పార్ట్నర్ అసలు కరెంట్ ప్రెజెంట్లీ తమ మనసులో అసలు మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, తమ మనసులో అసలు మీకోసం వాళ్ళకి ఏం ఫీలింగ్స్ ఉన్నాయనేది మనం చూద్దాం. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, మీరు ఎప్పుడైనా సరే చూడొచ్చు. ఇక్కడ మీ పార్ట్నర్ అంటే వైఫ్ ఆర్ హస్బెండ్ అవ్వచ్చండి, లేకపోతే మీ girl friend or boy friend కూడా అవ్వచ్చు. మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నా సరే, లేకపోతే ఏదైనా బ్రేకప్ సిచ్యువేషన్ ఉన్నా, అంత కమ్యూనికేషన్ బాగోపోయినా సరే కూడా మీ యొక్క పార్ట్నర్ అనే వాళ్ళు మీకోసం ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉండొచ్చు. ప్రతిదీ మనకి ఎక్స్ప్రెస్ చేయాలని ఏం లేదు కదా. ఇక్కడ నేను 3 పాయల్స్ అనేది పెట్టానండి. మీరు అకార్డింగ్ టు కలర్ అయినా సరే మీరు సెలెక్ట్ చేసుకోండి, గ్రీన్, ఎల్లో ఆర్ బ్లూ. లేకపోతే ఇది మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ కాదు, మీ డేట్ ఆఫ్ బర్త్ అనమాట. ఏ మంత్లో అయినా సరే జాన్ టు డిసెంబర్ ఈ 3 కార్డ్స్లో ఉన్న ఏదో ఒక డేలో ప్రతి ఒక్కరి డేట్ ఆఫ్ బర్త్ అనేది వస్తుంది కదా. మీ డేట్ ఆఫ్ బర్త్ బట్టి ప్రజెంట్ మీ పార్ట్నర్ అనే వాళ్ళు మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఏంటి మీ మీద అనేది మనం చూద్దాం ఈరోజు. అసలు ముందుగా మనం ఎవరైతే గ్రీన్ హార్ట్ లేకపోతే 1, 4, 7, 10, 13, 16, 19, 22, 25, 28, 31 birthday date of birth కలిగి మీరు ఉన్నారో వాళ్ళ యొక్క పార్ట్నర్ అసలు కరెంట్లీ మీకోసం వాళ్ళ మనసులో అసలు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది మనం చూద్దాం. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మనం ముందుగా మీ యొక్క ఎనర్జీస్ అనేవి చెక్ చేద్దాం, తర్వాత మీ పార్ట్నర్ యొక్క ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం. ఇది మీకు గనక రెజోనేట్ అయితే మాత్రమే తీసుకోండి, లేకపోతే ఇగ్నోర్ అనేది చేయండి. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ గ్రీన్ హార్ట్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క current feelings ఏంటి వాళ్ళ పార్ట్నర్ మీద, వాళ్ళు ఎటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నా సరే వాళ్ళ పార్ట్నర్ కోసం అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు. Okay, 5 of Cups, 8 of Wands, okay, Page of Pentacles, Devil card, okay, Queen of Pentacles. ఇవి ఫస్ట్ ఇవనేవి మీ యొక్క ఎనర్జీస్ అండి. నెక్స్ట్ ఏంటంటే మనం మీ పార్ట్నర్ యొక్క ఎనర్జీస్ కూడా కరెంట్లీ ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ఆ తర్వాత రీడింగ్ స్టార్ట్ చేద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ గ్రీన్ హార్ట్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క పార్ట్నర్ current feelings ఏంటి. మీరు ఇప్పుడు మీ పార్ట్నర్ యొక్క నేమ్ కనుక తలుచుకోండి, తలుచుకుంటే ఇంకా మనకి ఎనర్జీస్ అనేవి బాగా కనెక్ట్ అనేది అవుతుందండి.
Six of Wands, Seven of Swords. Okay, Five of Wands కూడా వచ్చింది, త్రీ ఆఫ్ వాండ్స్ కూడా వచ్చింది, Nine of Cups. Bottom of the deck, Eight of Swords. Me energies bottom of the deck. Okay, Four of Wands. యాక్చువల్గా మనం ముందుగా మీ ఎనర్జీస్ అనేవి చూద్దాం. ఇక్కడ మీ ఎనర్జీస్ ఏంటంటే మీ హార్ట్ అనేది కొంచెం అనేది బ్రేక్ అయ్యి ఉన్నదండి. మీ పార్ట్నర్తో మీకు ఏంటంటే ప్రాపర్ కమ్యూనికేషన్ అనేది లేకుండా ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళు మనతో అనేది కాంటాక్ట్ అవ్వట్లేదు, కమ్యూనికేట్ అవ్వట్లేదు అన్న ఆలోచనలోని కొంచెం డిప్రెషన్లో కూడా మీరు అనేవాళ్ళు కనిపిస్తున్నారండి. ఇక్కడ అనేది ప్రాపర్ కమ్యూనికేషన్ అనేది కనిపించట్లేదు. నెక్స్ట్ ఏంటంటే మీలో అంతా ఏంటంటే కొంచెం బాగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉందండి. మీరు కొంచెం కన్ఫ్యూజ్డ్ మైండ్ స్టేట్ లో ఉన్నారు. మేబీ ఎవరో మిమ్మల్ని కాస్త మ్యానిపులేషన్ అనేది చేస్తున్నారు. ఇక్కడ థర్డ్ పర్సన్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. ఆ పర్సన్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీరు వాళ్ళు ఏం చెప్తే అది చేయడము, అలాంటి విషయాల్లో కూడా కొంచెం ఏంటంటే కొంచెం అన్నెసరీ థాట్స్, అన్నెసరీ ఇష్యూస్ వల్ల కూడా మీ మైండ్ అనేది కంప్లీట్ గా కాన్ఫ్లిక్ట్ కింద అయిపోయి చాలా కన్ఫ్యూజ్డ్ మైండ్ స్టేట్ లో అనేది మీరు అనే వాళ్ళు ఉన్నారండి. మీరు ప్రాపర్ గా అనేది కమ్యూనికేట్ అనేది ఎవరితోని కూడా చేయట్లేదు అసలు. ఎందుకో మీకు మీకే తెలియని ఒక డిప్రెషన్ అనేది ఉంది. బయటకు మటుకు మీరు ఏంటంటే హైడ్ అనేది అంటే మనం ఒక మంచి పార్టీ విత్ సెలబ్రేషన్స్ తోని మూడ్ లో ఉండాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మీ ఇన్నర్ అనేది మీ ఇన్నర్ లోపల ఏంటంటే అలా అనిపిస్తుంది. కానీ బయటకి మీ హార్ట్ లోపల ఉన్నది వేరు. నెక్స్ట్ ఏంటంటే బయటకు అనేది కనిపిస్తున్న సిచ్యువేషన్స్, జరుగుతున్న సిచ్యువేషన్స్ అనేవి కూడా ఇక్కడ వేరేగా అనేది ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మనీ విషయంలోని, వెల్త్ విషయంలోని మీకు ప్రస్తుతానికైతే ఇబ్బందులు అనేది ఏమీ లేదండి. కాకపోతే కొంచెం ఫైనాన్షియల్ విషయంలోని మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి కేర్ఫుల్ గా థింగ్స్ అనేది హ్యాండిల్ అనేది చేసుకుంటే బాగుంటది. అంటే మీరే ఒక మీ రిలేషన్షిప్ కోసం ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎనర్జీస్ బట్టి ప్రజెంట్ మీ యొక్క కరెంట్ ఎనర్జీస్ బట్టి అంటే కొంచెం మీరే కన్ఫ్యూజింగ్ మైండ్ స్టేట్ లో ఉన్నారు. నా రిలేషన్ ఎలాగవుతుంది ఏంటి అని సంథింగ్ ఏదో మీ యొక్క లైఫ్ లో ఏంటంటే మీ పార్ట్నర్ కాకుండా మీకు క్లోజెస్ట్ డియర్ ఫ్రెండ్స్ అనమాట, గర్ల్ అవ్వచ్చు, బాయ్ అవ్వచ్చు, లేకపోతే కజిన్స్, సిస్టర్స్ వాళ్ళు ఎవరైనా బ్రదర్స్ కూడా కొంచెం అంటే వాళ్ళు మిమ్మల్ని బాగా ఎక్కువగా మ్యానిపులేషన్ అనేది అంటే వాళ్ళ పర్సనల్ యూస్ కోసం కొంచెం మనీ కోసం వాటి కోసం కొంచెం పర్సనల్ యూస్ కోసం మిమ్మల్ని ఏంటంటే కొంచెం మ్యానిపులేషన్ అనేది చేసి వాళ్ళకు అనుగుణంగా అయ్యేటట్లు అనేది యూస్ చేసుకోవడానికి అనేది చేస్తున్నారండి. నెక్స్ట్ మనం ఏంటంటే మీ పార్ట్నర్ యొక్క ఎనర్జీస్ కోసం కనుక వస్తే మీ పార్ట్నర్ అనే వాళ్ళు ఏంటంటే బాగా హార్డ్ వర్క్ చేసే పర్సన్ అండి. నెక్స్ట్ ఏంటంటే తమ యొక్క స్ట్రెంగ్త్ ని ప్రూవ్ చేసుకోవాలి, తమ కెరియర్ లో ఇంకా బాగా గ్రో అనేది అవ్వాలి అన్న దీనికోసం వీళ్ళు అనే వాళ్ళు ఎక్కువగా ట్రై అనేది చేస్తున్నారండి. కొంచెం ఇక్కడ ఉన్న ఎనర్జీస్ బట్టి ఏంటంటే మీకు మీ పార్ట్నర్ కి కొన్ని ఆర్గ్యుమెంట్స్ అనేవి జరుగుతున్నాయండి. వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ షేర్ చేస్తున్నారు, మీరు మీ ఒపీనియన్ షేర్ చేస్తున్నారు. కాకపోతే మీ నుంచి కొంచెం ఫాల్ట్స్ ఉన్నాయి. డైరెక్ట్ గా మీ ఒపీనియన్ అనేది మీరు షేర్ చేస్తే బాగానే ఉంటుంది, కానీ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా మీరు ఇచ్చేయడం వల్ల వాళ్ళకి మీకు అనేది గ్యాప్ అనేది ఎక్కువగా క్రియేట్ అనేది అవుతుందండి. యాక్చువల్గా చెప్పాలంటే మీ పార్ట్నర్ అనేది చాలా మంచి వాళ్ళు, అలాగే వాళ్ళ లైఫ్ లో ఉన్న సక్సెస్ ని ఆల్రెడీ అచీవ్ అనేది చేశారండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని అనే వాళ్ళని ప్రైజ్ చేస్తూ ఇంకా వాళ్ళ లైఫ్ లో ఇంకా మంచి గోల్స్ అనేవి రీచ్ అవ్వాలని కూడా ఉన్నారు. ఇక్కడ నాకు ఏమనిపిస్తుంది అంటే మీ పార్ట్నర్ అనే వాళ్ళు ఇంతకు ముందు కన్నా ఇక్కడ మోర్ సక్సెస్ఫుల్ అవ్వడం వల్ల కూడా కొంచెం మీ పక్కన ఉండే వాళ్ళు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం, మీ పార్ట్నర్ బాగా ముందుకు వెళ్ళిపోతున్నారని మిమ్మల్ని ఇన్సెక్యూర్డ్ గా ఫీల్ అయ్యేలాగా చేయడము, హ్యూమిలేట్ చేయడము, అవన్నీ చేయడం వల్ల నా పార్ట్నర్ బాగా కెరియర్ లోని కానీ మనీ విషయంలో కానీ ముందుకు వెళ్ళిపోయి నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నారేమో అని చెప్పేసి ఒక రకమైన మీకే తెలియని ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది మీకు అనేది స్టార్ట్ అయిందండి. ఒకవేళ నేను కనుక ఏమైనా మోసపోతున్నానేమో అన్న ఫీలింగ్ తోని అవతల వాళ్ళు అలా చేయకపోయినా సరే మీరు ఏంటంటే వాళ్ళతో గొడవలు పడ్డం లాంటివి చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ లో పడి మీ యొక్క రిలేషన్షిప్ ని మీ అంతట మీరే పాడు చేసుకోవడం అనమాట. కాబట్టి మీరు అలాంటి విషయాలన్నీ చేయకండి. ఫస్ట్ ఏంటంటే థర్డ్ పార్టీ ఇష్యూస్ అవి వాళ్ళ వీళ్ళు మాటలనేవి మీరు ఫస్ట్ అనేది వినద్దు. నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే డైరెక్ట్గా ఓన్లీ మీ యొక్క పార్ట్నర్తో మాత్రమే మీరు అనే వాళ్ళు కమ్యూనికేట్ అవ్వాలి. వేరే వాళ్ళతో మధ్యవర్తుల మాటలు వినేసి వాళ్ళు అనుకున్నవి ఇచ్చేసేసి అలా కన్ఫ్యూజింగ్ అనేది మీరైతే అవ్వకండి. మీరు కేవలం డైరెక్ట్గా ఏదైనా అడగాలనుకున్నా ఒకళ్ళు గొడవ పడతారా ఏం చేస్తారా చేసినా సరే ఓన్లీ మీ పార్ట్నర్తో మాత్రమే మీరు అనేవాళ్ళు కాంటాక్ట్ అనేది అవ్వండి. మీరేమవుతుందంటే మీరు ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారో తెలియక ఏంటంటే మీ పార్ట్నర్ కూడా బయటకు బాగానే ఉన్నా హ్యాపీగా ఉన్నా మనసులో ఎక్కడో ఏదో బంధించినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. మీ వల్ల ఏంటంటే ఓవర్ స్ట్రెస్ అనేది వాళ్ళు అవుతున్నారు. మీరు వాళ్ళకి స్ట్రెంగ్త్ అవ్వాలే తప్ప మీరే ఒక ప్రాబ్లం కింద మీ పార్ట్నర్కి అనే వాళ్ళకి మీరు అనేవాళ్ళు కాకూడదండి. కాబట్టి మీరు ఈ విషయంలో అనేది కొంచెం కేర్ అనేది తీసుకోండి.
అప్పుడు మీ పర్సనల్గా మీ మధ్య ఏం ఇష్యూస్ ఉన్నావో అవన్నీ కూడా సార్ట్అవుట్ అవుతాయి. ఇప్పుడు మనం రైట్ అవే మీ పార్ట్నర్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, కరెంట్లీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, ఒక లవ్ మెసేజెస్ కూడా మనం చూద్దాం. Angels please guide me. ఎవరైతే గ్రీన్ హార్ట్ సెలెక్ట్ చేసుకున్నారో నా వ్యూయర్స్, వాళ్ళ పార్ట్నర్ అసలు వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారో please give me right love message. I left you to make you realize my importance అనమాట. అంటే మీకు కొంచెం దూరం పెట్టేద్దామని మీ పార్ట్నర్ థాట్స్ కూడా ఉన్నాయండి. ఎందుకంటే మీ బిహేవియర్ వాళ్ళని అంతగా డిస్టర్బ్ అనేది చేస్తుంది. Next I'm stop doubting on me. నేను చెప్పాను కదా, మీరు వాళ్ళని సస్పెక్ట్ చేయడము, వాళ్ళతో రూడ్గా మాట్లాడడము, ఇవన్నీ చేసి వాళ్ళు గ్రో అయిపోతున్నారు, నన్ను వదిలేస్తారేమో అనే డౌట్ మీరు పడుతున్నారని వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారండి. ఇంకా మీకు ఒక మంచి లెసన్ కూడా టీచ్ చేయాలి అనేసి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. అంటే ప్రెసెంట్ అనమాట, మీ బిహేవియర్ వల్ల ఏంటంటే వీళ్ళకి ఇలాంటి థాట్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. కాబట్టి మీరు అంతవరకు అనేది తెచ్చుకోవద్దు. మీ రిలేషన్షిప్ని అనేది ఇంప్రూవ్ చేసుకోండి. మీ పార్ట్నర్ అనేవాళ్ళు చాలా మంచి వాళ్ళు. ఇలాంటి పర్సన్ అనేది మీరు లూజ్ చేసుకోకండి. ఎలాంటి థర్డ్ పార్టీ మాటలు కనుక వినేసి మీ యొక్క మంచి బంధాన్ని అనేది పాడు చేసుకోకండి. ప్రతి ఒక్కళ్ళు మంచి వాళ్ళే ఉండరండి. కొందరు మనకు నెగిటివ్ జరిగితే ఆనందపడే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. మీకు కనుక నా రీడింగ్ నచ్చితే please like, share and subscribe to my channel. Angels please guide me. ఎవరైతే నా వ్యూయర్స్ ఎల్లో హార్ట్ సెలెక్ట్ చేసుకున్నారో, లేకపోతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ 2, 5, 8, 11, 14, 17, 20, 23, 26, 29 నెంబర్స్తో స్టార్ట్ అవుతుందో వాళ్ళ యొక్క పార్ట్నర్ అసలు వాళ్ళ కోసం ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు, కరెంట్లీ వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఏంటనేది మనం చూద్దాం. Angels please guide me. ఎవరైతే నా వ్యూయర్స్ ఎల్లో హార్ట్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క ఫీలింగ్. ఫస్ట్ మనం మీ యొక్క కరెంట్ ఎనర్జీస్ అనేది చూద్దామండి, తర్వాత మీ పార్ట్నర్ కూడా తీద్దాం. Okay, Wheel of Fortune, Four of Pentacles, Knight of Cups, Lovers, Knight of Cups వచ్చింది, నైట్ ఆఫ్ పెంటికల్స్ కూడా వచ్చింది. నెక్స్ట్ మనం మీ పార్ట్నర్ ఎనర్జీస్ కూడా చూద్దాం.
King of Cups, Seven of Cups, Emperor, Fool card, Seven of Wands, bottom of the deck, Five of Cups. ముందుగా ఇక్కడ మీ ఎనర్జీ ఏంటంటే మీరు అనేవాళ్ళు చాలా కేరింగ్ అండ్ లవింగ్ పర్సన్స్ అండి. ఫస్ట్ ఏంటంటే మీకు విషయం ఏంటంటే మీకు లవర్స్ కార్డ్ అని వచ్చింది. మీ పార్ట్నర్ మీరు అనేవాళ్ళు ఒకరికొకరు మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ అండి. ఒకళ్ళ made for each other plus mad for each other కూడా ఒకరి మీద ఒకరు అంత ట్రస్ట్ గా ఉంటారు, అంత కేరింగ్ అండ్ లవింగ్ గా ఉంటారు. సేమ్ మ్యూచువల్ గా మీరు చాలా రెస్పెక్ట్ అనేది ఇస్తారు. ప్రతి విషయంలో కూడా ఒకరినొకరు చాలా అనేది సపోర్ట్ అనేది కూడా చేసుకుంటారండి. ఎక్కువగా ఈ యొక్క రిలేషన్షిప్ ఏంటంటే ఏజ్ గ్రూప్ 25 to 35 years ఉండడానికి మోస్ట్లీ ఎక్కువగా ఛాన్సెస్ అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. చాలా యూత్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంది. మీరు మీ పార్ట్నర్కి ఏంటంటే సడన్ గా అనేది సర్ప్రైజెస్ చేయడము, గిఫ్ట్స్ అనేవి ఇవ్వడము, అలాగే మీ యొక్క ఫ్యూచర్ కోసము, కెరియర్ కోసము బాగా మనీ అనేది సేవ్ చేసుకోవడము, ఒక ప్రొటెక్టెడ్ గా ఉండడం, అంటే అవతల వాళ్ళకి తెలియకుండా సర్ప్రైజ్డ్ గా ఏదైనా హౌస్ ఏదైనా తీసుకుందామా, అపార్ట్మెంట్, ఫ్లాట్, లేకపోతే మంచిగా షేర్స్ లో అట్లా ఇన్వెస్ట్మెంట్ అవి చేద్దాం, అలాగే మీ యొక్క ఫ్యూచర్ అనేది లైఫ్ బాగా సెక్యూర్డ్ గా చేసుకుందాం అన్న థాట్స్ లో మీరైతే ఉన్నారండి. మీ యొక్క ఫార్చ్యూన్ కూడా సూన్ అనేది మారడానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క ఎనర్జీ అనేది ఏంటంటే మీరు వెరీ వెరీ పాజిటివ్ పర్సన్. అలాగే మీ పార్ట్నర్ విషయంలో కూడా మీరు చాలా చాలా responsible and caring and loving person అండి. మీ వైపు నుంచి అసలు వంక పెట్టడానికి అనేది ఇక్కడ నాకైతే ఏమీ కనిపించట్లేదు. కంప్లీట్లీ నాకు తెలిసినంత వరకు మీరు లైఫ్ లో ఆల్మోస్ట్ ప్రతిదీ కూడా అచీవ్ అనేది చేశారండి. మనీ విషయంలో అంటే మీరు అనే వాళ్ళు వెల్ సెటిల్డ్ గా ఉన్నారు. ఇంకోళ్ళకి హెల్ప్ చేసే స్థితిలోనే మీరు ఉన్నారే తప్ప ఒకరి దగ్గర నుంచి మనము ఆశించే స్టేజ్ లో అయితే మీరైతే ఇక్కడ లేరు. ప్రజెంట్ కరెంట్లీ మీ యొక్క పార్ట్నర్ ఏ స్టేజ్ లో ఉన్నారు, వాళ్ళ యొక్క ఏంటి, వాళ్ళ మైండ్ సెట్ ఏంటి అనేది, ఫీలింగ్స్ ఏంటి కూడా చూద్దాం. ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం మీ పార్ట్నర్లో ఏంటంటే చైల్డిష్ బిహేవియర్ అనేది కనిపిస్తుందండి. ఏదైనా సరే ముందు ఏదో ఒకటి చేసేద్దాం, అది ఎలా అవుతుందా ఏం జరుగుతుందా అనేది తర్వాత విషయం కింద ఆలోచిస్తున్నారండి కొన్ని విషయాలు. అలాగే ఒక్కోసారి అప్పటికప్పటికే చాలా స్ట్రిక్ట్ గా ఉండి చాలా మెచ్యూర్డ్ గా ఆలోచించడము, ఏ విషయంలోనైనా నేను చూసుకుంటాను నీకెందుకు అనవసరం అన్నట్టు కూడా బిహేవ్ చేస్తారనమాట. కొంచెం ఒక్కోసారి ఎంత మెచ్యూర్డ్ గా బిహేవ్ చేస్తారు, ఒక్కోసారి అంత చైల్డిష్గా కూడా ఉంటారండి. చాలా ఏంటంటే వీళ్ళను వీళ్ళే ప్రొటెక్ట్ చేసుకుంటారు. మీతో కాకుండా వీళ్ళకి సమ్ ఆఫీసుల్లో కానీ వాళ్ళ యొక్క ఫ్యామిలీస్లో కూడా ఇష్యూస్ అనేవి ఉన్నాయండి. అందరూ ఎక్కువగా వీళ్ళని బ్లేమ్ చేయడము అని కూడా చేస్తున్నారు. వీళ్ళు అనే వాళ్ళు ఏంటంటే చాలా ఎమోషనల్ పర్సన్స్ అన్నమాట. ప్లస్ ఏంటంటే ఆప్షన్స్ అనేవి ఎక్కువగా ఉండడం వల్ల అంటే వీళ్ళు దేన్ని కూడా చూస్ అనేది చూసుకోలేకపోతున్నారు. ఒక కెరియర్లోనే ఉందాము, ఒక జాబ్ విషయంలో ముందుకెళ్దామని ఆలోచిస్తుంటారు. ఒక్కోసారి బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేద్దాము, లేకపోతే మేబీ ఫ్యామిలీ బిజినెస్ ఉండడానికి కూడా వీళ్ళకి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంది. ఆ పియర్ ప్రెజర్ అనేది వాళ్ళ హౌస్ నుంచి ఎక్కువగా ఇదవడం వల్ల ఏంటంటే అది చేద్దామా, ఇప్పుడు మ్యారేజ్ చేసుకుందామా, ఎలా ముందుకెళ్దాం, లేకపోతే ఇవన్నీ వదిలేసి కొంచెం ఫార్ అవే ప్లేసెస్కి వెళ్ళి నేను అక్కడ ఏదైనా జాబ్ చేసుకొని మిమ్మల్ని అక్కడ తీసుకెళ్ళిపోదామా, ఇలాంటి మిక్స్డ్ మిక్స్డ్ థాట్స్తో అనేది ఉన్నారండి. చిన్న చిన్న విషయాలకి ఒక్కోసారి హర్ట్ అనేది అయిపోతారు. వాళ్ళ దగ్గర ఆపర్చునిటీస్ అనేవి వీళ్ళకు ఉన్నాయి. అంత తెలివిలేని వాళ్ళు ఏమీ సాధించలేని పర్సన్స్ లేదు. కాకపోతే ఏంటంటే లూజ్ అయిపోయి ఉన్న ఆపర్చునిటీస్ కోసమే ఎక్కువగా ఆలోచించుకొని ఉన్న ఆపర్చునిటీస్ కోసం గుర్తించకుండా ఫీల్ అనేది అవుతున్నారండి. మీ పార్ట్నర్ అనే వాళ్ళు చాలా emotional and caring and loving అండి. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా ఇందులో మనం కర్కాటక రాశి ఆర్ లగ్నం కానీ, వృశ్చిక రాశి లగ్నం కానీ, మీన రాశి కానీ, మీన లగ్నం కానీ అవడానికి ఇక్కడ ఎక్కువగా ఛాన్సెస్ అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అంటే మిగతా వాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ ఈ రాశిలో ఉండే వాళ్ళు మీ పార్ట్నర్స్ అవడానికి ఎక్కువగా ఛాన్స్ అనేది ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ మీ యొక్క పార్ట్నర్కి మీ మీద నెగిటివ్ ఫీలింగ్స్ అనేవి ఏమీ లేదు. వాళ్ళే ప్రజెంట్ అనేది కన్ఫ్యూజింగ్ మైండ్ స్టేట్లో అనేది ఉన్నారు. కాబట్టి ప్రజెంట్ మనం అసలు లవ్ మెసేజ్ ఏంటి, ఏంజల్స్ మనకి ఏం మెసేజ్ ఇస్తున్నాయి అనేది కూడా మనం చూద్దాం. Angels please guide me. ఎవరైతే నా వ్యూయర్స్ ఎల్లో హార్ట్ని సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క పార్ట్నర్ యొక్క current feelings ఏంటి, వాళ్ళు కొంచెం స్టేబుల్గా మారితే కూడా బాగుంటుంది. చూద్దాం. I regret to hide truth from you. మీకోసం వాళ్ళు ఏదో చెప్పాలనుకుంటున్నారు, మేబీ కెరియర్ కోసము, కాకపోతే మీ దగ్గర హైడ్ చేశానని చెప్పేసి కూడా కొంచెం రిగ్రెట్ ఫీలింగ్ అనేది కూడా ఉందండి. మిమ్మల్ని వదిలేసి వెళ్ళడం, ఫార్ అవే ప్లేసెస్కి వెళ్ళడం తనకు చాలా హర్టింగ్గా ఉంటుంది. లేకపోతే అది అవసరం, నేను ఎక్కడికైనా ఫార్ అవే ప్లేసెస్కి వెళ్ళిపోయి ఏదో అచీవ్ చేసేయాలన్న థాట్స్లో కూడా ఉన్నారండి. ప్రజెంట్ బాగా కన్ఫ్యూజింగ్ మైండ్ స్టేట్లో ఉన్నారు. మీరంటే మీ పేరెంట్స్కి వాళ్ళకి మధ్యన బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. యాక్చువల్గా ఏంటంటే వీళ్ళకి ఆ ఇష్యూస్ ఉన్నాయి, ఫ్యామిలీని మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. కానీ యాక్చువల్గా ఏంటంటే రివర్స్లో మీరే బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అని చెప్పేసి మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. నేను చెప్పాను కదా ఇందాక, వీళ్ళు కొంచెం బాగా కన్ఫ్యూజింగ్ మైండ్ స్టేట్లో ఉన్నారండి. వీళ్ళ కొంచెం మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, అంటే కొంచెం అవాయిడ్ అండ్ ఇగ్నోర్ చేయండి. ఒక 1 month 2 months లో ఆటోమేటిక్గా వాళ్ళనే వాళ్ళ సెట్ అవుతారు.
మీకు గనక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Angels please guide me. ఎవరైతే బ్లూ హార్ట్ సెలెక్ట్ చేసుకున్నారో నా వ్యూయర్స్, అలాగే వాళ్ళ యొక్క date of birth 3, 6, 9, 12, 15, 18, 21, 24, 27, 30 dates of birth ఉన్న వాళ్ళ యొక్క పార్ట్నర్ కరెంట్లీ ఏం ఫీల్ అవుతున్నారో అనేది మనం చూద్దాం. ముందుగా మనం మీ యొక్క ఎనర్జీస్ అనేది చెక్ చేద్దామండి. తర్వాత మీ పార్ట్నర్ యొక్క ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం. Ace of Swords, okay, Ace of Cups, Eight of Cups, Queen of Swords, okay, Six of Swords. Next my partner యొక్క energies. Angels please guide me. ఎవరైతే బ్లూ హార్ట్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ పార్ట్నర్ యొక్క energies. Queen of Cups, Five of Cups, Eight of Swords, Three of Wands, Six of Pentacles. ఇక్కడ మీ యొక్క ఎనర్జీ ఏం చూపిస్తుందంటే కొత్తగా మీ యొక్క రిలేషన్షిప్ అనేది స్టార్ట్ అయినట్టుందండి. మీ రిలేషన్షిప్ అనేది చాలా బేసిక్ స్టేజ్లో అనేది ఉంది. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఒకరినొకరిని అర్థం చేసుకునే ఒక ఇది అనేది మనకు ఉండాలండి. వాళ్ళతో ఫస్ట్ మామూలుగా ప్రాపర్ కమ్యూనికేషన్ అనేది చేయండి. ఒక ఫ్రెండ్షిప్ నుంచి మీ యొక్క రిలేషన్షిప్ అనేది బిల్డ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉన్నాయండి. అది ఒక నార్మల్ రిలేషన్షిప్ అవ్వచ్చు, మేబీ అది రొమాంటిక్ రిలేషన్షిప్ అవ్వాలనేసి ఏమీ లేదు. ముందు అసలు అవతల వాళ్ళని అర్థం చేసుకున్న తర్వాత మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఇచ్చేయచ్చు. మీరంటే మీ రిలేషన్షిప్ అనేది చాలా స్టార్టింగ్ స్టేజ్లోనే అనేది ఉంది. మీరు ఇక్కడ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకోవడం వల్ల అవతల వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ఎమోషన్స్ ఏంటి, మీకోసం వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా మీరు ఆలోచించకుండా వీళ్ళు నన్ను సమయంగా పట్టించుకోవట్లేదు, నాతో బాగా ఉండట్లేదు అని మీకు మీరే ఫీల్ అయిపోయి కొంచెం ఫార్ అవే ప్లేసెస్కి వెళ్ళిపోతే బాగుంటది ఇక్కడి నుంచి దూరంగా అనేసి, లేకపోతే నా హార్ట్ బ్రేక్ అయిపోయింది, నేను చాలా దూరంగా వెళ్ళిపోవాలని ఆలోచించుకుంటున్నారు. ఒక్కో పక్కన అలాంటి ఫీలింగ్ కూడా ఉంది. మీకు మిక్స్డ్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే నాకేంటి, నాకు ఎవరితోనే అనవసరం, ఎవరు ఉన్నా సరే లేకపోయినా సరే నాకేం పర్వాలేదు, నాకు ఈ అన్నెసరీ విషయాలు నాకు అనవసరం, నేను వీళ్ళందరికీ దూరంగా ఉండాలి, ఏకాంతంగా ఉండాలి, ఒక్కదాన్నే ఉండాలి అన్న థాట్స్లో కూడా మీరు అనేవాళ్ళు ఉన్నారండి.
Bottom of the deck చూడలేదు. ఏస్ ఆఫ్ పెంటికల్స్, అన్ని ఏస్ ఎనర్జీస్ వచ్చాయండి. ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఇనీషియల్ అండ్ ఏమైనా స్టార్టింగ్ స్టేజ్లోనే మేబీ రిలేషన్షిప్ అనేది ఉందండి. ఇంకా జస్టిస్ కార్డ్ కూడా వచ్చింది ఇంకో డెక్లోనే. ఇదేంటంటే మీరు ఇక్కడ మెయిన్ ఏంటంటే బ్యాలెన్స్ అనేది కావాలి ఈ రిలేషన్షిప్లోనే. ఫస్ట్ మనం ఏంటి అనేది బ్యాలెన్స్ అనేది చేసుకుంటూ మనం వెళ్ళాలండి. అవతల వాళ్ళు మనసు ఏంటో మనకు తెలియదు. ప్రతి ఒక్కరు అంత క్విక్గా అనేవాళ్ళు అనేది ఓపెన్ అప్ అనేది అయిపోరండి. కొంచెం అనేది మనం టైం అనేది ఇవ్వాలి. మీ అంతట మీరే మీ థాట్స్ అనేవి క్విక్గా ఆలోచించేసుకొని ఇది ఇలా జరిగితే బాగుంటది, అలా జరిగితే బాగుంటది, మనం అనుకునేటట్లు అవతల వాళ్ళు రియాక్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి హర్ట్ అయిపోయి దూరంగా వెళ్ళిపోవాలన్న థాట్స్లో మీరున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది కాస్త కూల్ అయ్యి ఆలోచించండి. అలాగే మీ పార్ట్నర్, ఇప్పుడు మీ న్యూగా మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్, ఇక్కడ కంప్లీట్గా పార్ట్నర్ అని కూడా చెప్పలేము, ఎందుకంటే ఇది జస్ట్ బిగినింగ్ ఆఫ్ the రిలేషన్షిప్లోనే అనేది ఉంది. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా చూద్దాం. ఈ పర్సన్స్ ఏంటంటే కొత్తగా కెరియర్ అనేది స్టార్ట్ చేసుకొని ఇప్పుడిప్పుడే బిల్డ్ చేసుకొని ఇంకా లైఫ్లో బాగా సెటిల్ అనేది అవ్వాలి అని చెప్పేసి కూడా ఉన్నారంటే వాళ్ళు మెయిన్లీ కెరియర్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తున్నారు. వాళ్ళు చాలా హార్డ్ వర్క్ పర్సన్స్ అండి. ఇంకా ఎక్కువగా హార్డ్ వర్క్ అనేది చేసి ఇంకా తమ కెరియర్లో గ్రో అవ్వాలి, వాళ్ళని వాళ్ళని ప్రూవ్ చేసుకోవాలి, ఒక మంచి స్టేటస్ అనేది సంపాదించుకోవాలి అన్న థాట్స్లో అనేది ఈ పర్సన్స్ అనేది కనిపిస్తున్నారండి. ఇక్కడ వీళ్ళు నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా చారిటీ వర్క్స్ చేయడం అనేది కూడా ఈ పర్సన్స్ అనేది ఇష్టమండి. ఎవరికైనా సరే ఒక కొంచెం పూర్ పీపుల్స్కి క్లోత్స్ కానీ ఇవ్వడము, లేకపోతే స్వీట్స్ కానీ పంచడము, అలాంటి చారిటీ వర్క్స్. నెక్స్ట్ ఏంటంటే పెట్స్ని ఎక్కువగా పెంచుకోవడము, అలాంటి అన్నీ కూడా వీళ్ళు చేస్తూ ఉంటారండి. వాళ్ళ ఇంట్రెస్ట్లు కూడా మీకు ఏమైనా లైకింగ్ అనేది కనుక మీకు కనుక ఉంటే మీరు కూడా అలాంటి ఇంట్రెస్ట్ అనేది చూపించడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఏంటంటే మనీ విషయంలో కూడా వీళ్ళంత సెక్యూర్డ్గా లేరండి మీ పార్ట్నర్. వాళ్ళ ఎర్నింగ్స్ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి కాకపోతే వాళ్ళు సెటిల్ డౌన్ అవడానికి ఇంకా 2-3 ఇయర్స్ అనేది పడుతుంది. కాబట్టి ఒక రిలేషన్షిప్ కోసము మనం ఎందుకంత హర్రీ అవ్వాలి అన్న థాట్లో కూడా వీళ్ళు అనే వాళ్ళు ఉన్నారండి. వీళ్ళకి ప్రజెంట్ అయితే మీ మీద ఏమీ నెగిటివిటీ అనేది ఏమీ లేదు. వాళ్ళ ఫోకస్ అంతా కూడా కెరియర్ మీద ఇక్కడ కనిపిస్తుంది. అని కరెంట్లీ మీరు ఎవరైతే మీ పార్ట్నర్ కింద వాళ్ళని ఫీల్ అవుతున్నారో వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఏంటి మీ మీద అనేది చూద్దాము. ఏంజల్స్ ప్లీజ్ గైడ్, ఒక మంచి గుడ్ లవ్ మెసేజెస్ అనేది ఇవ్వండి.
I can't forget my first love. వాళ్ళ వాళ్ళ ఫస్ట్ లవ్ని మర్చిపోలేకుండా ఉన్నారు. I'm not over you. Next, I want to spend my whole life with you. ఇక్కడ మీరు ఏంటంటే వాళ్ళలో కూడా ఒక ఫస్ట్ మీరు ఒక రిలేషన్షిప్ అని చెప్పేసి వాళ్ళు అనేది వాళ్ళ మనసులో ఒక థాట్ అనేది ఉందండి. కానీ వాళ్ళ యొక్క లైఫ్ కూడా మీతో స్పెండ్ చేయాలని ఉన్నది. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ లవ్ని ఇంకా మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అనుకోవట్లేదు. ఫస్ట్ వాళ్ళు అనేది ఒక సెటిల్ డౌన్ అవ్వి, ఓకే కొంచెం ఫైనాన్షియల్గా మనం బాగున్న తర్వాతే ఏదైనా చెప్పాలన్న దీంట్లో ఉన్నారు. కాబట్టి మీరు హర్రీ అయిపోయి కంగారు అయిపోయి ఏదో చేయకండి. వాళ్ళకు వీలైతే మీరు ఏదైనా సపోర్ట్ ఇవ్వండి. మీకు ఏమైనా రిఫరెన్సెస్ ఏదైనా తెలిసిన వాళ్ళు ఉంటే దాని ద్వారా వాళ్ళకి ఆపర్చునిటీస్ కూడా కలిగేటట్లు చేయండి. ఆ విధంగా మీ రిలేషన్షిప్ అనేది ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది, ఫార్వర్డ్ అవుతుంది, ఇంకా బాగుంటుంది కూడా. ఒక న్యూ స్టార్ట్ అనేది మంచిగా అనేది కూడా ఉంటుంది. మీకు గనక నా రీడింగ్ నచ్చితే please like, share and subscribe to my channel. మీకు చూడటమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా యొక్క రీడింగ్స్ని షేర్ చేయండి. మీరు కనుక నాతో పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలనుకుంటే 9966225212కి వాట్సాప్ చేయండి. Be positive, stay healthy. Bye.